కడుపుబ్బా నవ్వించే నవ్వుల కార్యక్రమం అంటే జబర్దస్త్. ఇప్పుడంటే జబర్దస్త్ కామెడీ షో కాస్త కామెడీ పీస్ అయిపోయింది. కానీ ఒకప్పుడు మాత్రం జబర్దస్త్ కామెడీ షోకి ఉన్న క్రేజే వేరు. ఇదొక ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. జబర్దస్త్ షో తర్వాత చాలా కామెడీ షోలు వచ్చాయి. కానీ ఏది కూడా జబర్దస్త్ని కొట్టలేకపోయింది. అయితే రాను రాను ఈ కామెడీ షోకి డైరెక్టర్లు మారడం, వేణు, ధనరాజ్, హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీను, షకలక శంకర్, చమ్మక్ చంద్ర ఇలా చాలామంది టీం లీడర్లు జబర్దస్త్ దూరం కావడంతో పాటు లక్కీ హోస్టులుగా ఉన్న రోజా, నాగబాబులు కూడా జబర్దస్త్ని వీడడంతో ఈ షో కళతప్పడమే కాదు, చాలా సందర్భంలో కామెడీకే కళంకం తీసుకొచ్చింది. నవ్వులు విందులా అనిపించే జబర్దస్త్ వల్గర్, డబుల్ మీనింగ్ కామెడీకే పరిమితమైంది. అయితే కళతప్పిన జబర్దస్త్కి పూర్వ వైభవాన్ని తీసుకుని రావడానికి సరికొత్తగా రెడీ అయింది న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ జబర్దస్త్ మళ్ళీ తిరిగి వస్తుంది. ఒకప్పుడు జబర్దస్త్ అంటే మల్లెమాల ఎంటర్టైన్మెంట్ పాపులర్. కానీ ఈ న్యూ ఛానల్ బిగిన్స్కి జబర్దస్త్ మాత్రం ఈటీవీనే ప్రజెంట్ చేయడం విశేషం. టీజర్లో అయితే ఎక్కడా మల్లెమాల కనిపించలేదు. అయితే ఈ షోకి ఖుష్బూ, కృష్ణ భగవాన్లు జడ్జీలుగా కంటిన్యూ అవుతున్నారు. చలాకీ చంటి లాంగ్ గ్యాప్ తర్వాత టీమ్ లీడర్గా రీ ఎంట్రీ ఇచ్చారు. Auto Ramprasad, bullet Bhaskar, rocket Raghava, rocking రాకేష్లు మళ్ళీ టీమ్ లీడర్లుగా దర్శనమిస్తున్నారు. అయితే కేవలం కమెడియన్స్ స్కిట్ చేయడమే కాకుండా ఆడియన్స్ కూడా లొకేషన్ నుంచి వీక్షించేటట్లుగా వాళ్ళను కూడా ఈ న్యూ చాప్టర్లో భాగం చేస్తున్నారు. ఇప్పటి వరకు జబర్దస్త్ ఆడియన్స్లో ఉంది, ఇక నుంచి జబర్దస్త్లో ఆడియన్స్ ఉంటారు అని ఆడియన్స్ని చూపించారు judge Krishna Bhagavan.
Energy double.
Entertainment double, anything double, Jabardasth చాలా కొత్తగా ఉండబోతుందని చెప్పింది జడ్జి ఖుష్బు. అన్నీ డబుల్ అయితే యాంకర్ కూడా డబుల్ ఉండాలిగా మరి అంటూ యాంకర్ రష్మికి షాక్ ఇచ్చింది ఖుష్బు. నన్ను తట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని యాంకర్ రష్మి అంటే మాస్ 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 జాతర అంటూ ఎంట్రీ ఇస్తున్నాడు బ్రహ్మముడి సీరియల్ హీరో మానస్. అతను హోస్ట్ చేస్తున్న ఫస్ట్ షో ఇదే. ఇప్పటి వరకు బిగ్ బాస్తో పాటు చాలా టీవీ షోల్లో పార్టిసిపేట్ చేసిన మానస్ తొలిసారిగా యాంకర్ అవతారం ఎత్తాడు ఈ Jabardasth new చాప్టర్తో. సిగ్గు, మొహమాటం, బిడియం ఇవన్నీ కలబోసిన మానస్ రష్మిని తట్టుకోవడం అంటే కష్టమే మరి. సీరియల్ నటుడిగా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా, ఇస్మార్ట్ జోడీ డాన్సర్గా అదరగొట్టేసిన మానస్ మరి జబర్దస్త్ యాంకర్గా ఎంతవరకు మెప్పిస్తాడో చూడాలి. సరికొత్తగా ముస్తాబవుతున్న ఈ జబర్దస్త్ షో జూన్ ఇరవై నుంచి ఈటీవీలో శుక్రు, శని వారాల్లో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం కాబోతుంది.